హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నార్మల్ రైస్తో చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 3-4 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు, ధనియాల జీలకర్ర పొడి 1 spoon, chicken masala 1 spoon, biryani masala 1 spoon, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, సాల్ట్ 1 స్పూన్, కారం 1 స్పూన్ వేసి బాగా కలపాలి. కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, పెరుగు ఒక 3 స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. నిమ్మరసం 2 స్పూన్స్ వేసి బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అర కేజీ చికెన్కి అర కేజీ బియ్యం అయితే తీసుకుంటున్నాను. గ్లాస్ ప్రకారంగా అయితే 2 గ్లాసులు. ఇలాగా 2 గ్లాసులు తీసుకోవాలి. ఫుల్గా. అప్పట్లో మనం ఎక్కువగా బిర్యానీలు అయితే చేసేవారు కాదు. సంవత్సరానికి కనీసం అసలు మనకు తెలియదు బిర్యానీలు ఎప్పుడో. అంటే మా చిన్నప్పుడులో భోజనాలు కూడా వేసేవారు. ఇంట్లో అయితే ఎప్పుడు కుక్ చేసేవారు కాదు. ఇంట్లో అసలు ఆ ప్రాసెస్ తెలిసేది కాదు. ఎక్కడైనా భోజనాలు పెట్టేవారు, పెళ్లి భోజనాలని, మెచ్యూర్ ఫంక్షన్ భోజనాలని పెట్టినప్పుడు అప్పుడు వెళ్ళి తినేవాళ్ళు. కొంచెం బిర్యానీ వేస్తే బాగుండు, ఇంకో కొంచెం బిర్యానీ అడగడానికి మొహమాటం, కానీ తినాలనిపించేది. కానీ అలాగని రెండోసారి అడిగేదాన్ని కాదు. కానీ మొహమాటం అయితే ఎప్పుడు పడకూడదు, కడుపు నిండా తినేయాలి భోజనాల దగ్గరికి వెళ్ళిన తర్వాత. నాకైతే ఇప్పుడు అర్థమైంది. ఇప్పటి నుంచి అయితే నేను అసలు మొహమాటం అన్నదే పడట్లేదు. ఎందుకంటే మనం తినేది కడుపు నిండా తినడానికి కోసమే వెళ్తాము. అలాంటిదప్పుడు మధ్యలోనే సగం తినేసి ఏదో వచ్చేసి అన్నట్టు ఉండకుండా ఉండాలి. కాబట్టి ఇంకా ఎక్కడ భోజనాలకు వెళ్ళినా కడుపు నిండా తినేసే వస్తాము. అప్పట్లో అలా ఉండేవి, ఎవరైనా చూస్తున్నారా ఏంటి, మనల్ని అబ్జర్వేషన్ చేస్తున్నారా అన్న ఫీలింగ్ అయితే ఉండేది. ఇప్పుడు మనల్ని అబ్జర్వేషన్ చేసినా ఏం పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు తింటున్నారు, మనము తినడానికి వచ్చాము, వాళ్ళు తినడానికి వచ్చాము. వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, మన పనిలో మనం ఉంటాము అన్నది అయితే మైండ్లో ఫిక్స్ చేసుకున్నాను. బిర్యానీకి కావాల్సిన పదార్థాలండి: కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక ఆనియన్ మీడియం సైజు, 4 పచ్చిమిరపకాయలు చీలికల కింద కట్ చేసుకోవాలి. పలావ్ సామానం, దాల్చిన చెక్క, ఆనాస్ పువ్వు, అరటి మొగ్గలు, ఆకు, యాలకులు 2, లవంగాలు ఒక 6, మిరియాలు కొన్ని, అర స్పూన్, అలాగే జాజికాయ చిన్న ముక్క. ఈ మసాలా ఎప్పుడు కొన్ని ఎక్కువ వేసుకుంటేనే స్పైసీగా ఉంటుందండి బిర్యానీ. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. నిజానికి ఇది మా ఫేవరెట్ అయిపోయిందని అనుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో వండుతుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇది అందుకనే వదిలితే లేదు, మీరు ఏమనుకోవద్దు అన్ని ఇందులోనే వండుతుందని. ఎందుకంటే నచ్చినది ఏ ఫ్లేవర్ నచ్చిందో అదైతే మనం వదలము, బిర్యానీ అయినా సరే ఏదైనా సరే. అందుకని నేను ఇందులోనే కుక్ చేస్తున్నాను. దీన్ని అంత జాగ్రత్తగా కూడా చూసుకుంటున్నాను. ఇదైతే ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి. నెయ్యి కూడా తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్స్ వరకు వేసుకోవాలి. అలాగే నెయ్యి 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఆయిల్ అయితే మరిగింది కదా, ఇప్పుడు ఇందులో జాజికాయ తప్పించి అన్ని మసాలాలు వేసుకోవాలి. పలావ్ సమానం మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఆకు ఇవి వేసుకోవాలి. కలపాలి. వేగనివ్వాలి కొంచెం. ఇప్పుడు పచ్చిమిర్చి వేగనివ్వాలి కొంచెం. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి.
వేగనివ్వాలి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర కొంచెం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసి బాగా వేగనివ్వాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు వేగనివ్వాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడు నానబెట్టి ఉంచిన చికెన్ అయితే వేసుకోవాలి. బాగా కలపాలి. మూత పెట్టి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఉడికింది కదా. ఇప్పుడు గ్లాస్ రైస్కి 2.5 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. 2 గ్లాసులకి 5 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. 1, 2, 3, 4, 5. ఇప్పుడు కలపాలి. ఇప్పుడు ఇందులోనే జాజికాయ పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కళ్ళుప్పు అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ చికెన్లో 1 స్పూన్ అయితే సాల్ట్ వేసాను. ఇప్పుడు ఈ ఎసరుకు తగ్గ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసుకోవాలి. ఎసరులోనే వేసి బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఎసరుని మరగనివ్వాలి. ఎసరు మరిగేలోపు బియ్యం కడిగేసి పెట్టేసుకుందాం.
వాటర్ వేసి నానబెట్టాల్సిన అవసరం లేదు, ఇలా ఉంచితే సరిపోతుంది.
ఎసరైతే మరిగింది.
కడిగిన రైస్ అయితే వేసుకోవాలి, కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఓ 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
బిర్యానీ అయితే రెడీ. చాలా బాగుంటుంది.
అయిపోయింది. ఇప్పుడు ఈ ఆవిరిలో కొంచెం పుదీనా వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటే, పైన కొంచెం నెయ్యి అక్కడక్కడ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆవిరిలోనే మూత పెడితే సరిపోతుంది. చూసారా బిర్యానీ అయితే ఎంత బాగుందో, చాలా బాగుంటుంది.
సింపుల్గా ఈ నార్మల్ రైస్తో కూడా కుక్ చేసుకుంటే బిర్యానీ చాలా బాగుంటుంది.